హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదండి వీడియోస్ పెట్టగా. మన సబ్స్క్రైబర్స్ మా వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారని నాకు తెలుసు. వందలో ఒక యాభై మంది అయినా మా వీడియోస్ కోసం అయితే ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మేము సంక్రాంతి పండుగ ఏం చేసుకోలేదండి. చేసుకోకుండా ఇంకా దేవుడి యాత్రలకైతే అయితే వెళ్ళిపోయామన్నమాట. ఈ సంవత్సరం ఇంకా సంక్రాంతి అయితే ఇలా దేవుళ్ళ దగ్గర దగ్గరగా ఉండి అయితే చేసుకున్నాము. ఇంకా ఫస్ట్ దర్శనం వచ్చేసి శ్రీశైలానికి వెళ్ళామండి. మొన్న భోగి రోజు ముందు మంగళవారం నాలుగున్నర ఆ టైంకి అయితే బయలుదేరి వెళ్ళాము. అక్కడ వచ్చేసి వెళ్ళే దారిలో అతిథి దగ్గర అయితే ఆగి కొంచెం కాఫీ తాగుదామని చెప్పి ఆగామన్నమాట. అందరం కలిసి కాఫీ తాగేసి మళ్ళీ బయలుదేరుతాము. త్రీ డేస్ ట్రిప్ అయితే ఉంటుందన్నమాట. మొత్తం ఐదు దర్శనాలు అయితే చేసుకున్నామండి ఈ సంవత్సరం. చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. కానీ వెళ్ళే దారిలో ఒకటైతే జరిగిందనమాట. చాలా భయపడిపోయి బాధపడిపోయి అనమాట. వెళ్ళే దారిలో కారు అయితే ఆగిపోయిందండి. శ్రీశైలం ఇంకా వటవర్లపల్లి దాటుతా అంటే ముందే అడవుల్లోకి ఎంటర్ అవ్వగానే కారు కొంచెం స్పీడ్ వెళ్ళట్లేదు, స్లోలో ఇరవైలో అట్లా వెళ్తుంది. అసలు ఎంత స్పీడ్ ఇచ్చినా కూడా వెళ్ళట్లేదు. ముందు ఆంధ్ర వెళ్ళినప్పుడు కూడా అలాగే ప్రాబ్లం వస్తే చూపించాం. కానీ అక్కడ చూపించడానికి ఏవి అంటే మెకానిక్ చే బాగు చేసేది ఏమీ లేవన్నమాట. అయితే అలా నెమ్మదిగా ఎలాగో ఇరవైలోనే నెమ్మదిగా వటపర్లు అయితే వచ్చేసామండి. వటపర్లపల్లి అక్కడ వచ్చిన తర్వాత అక్కడ కారు అలా ఆపుతున్నాం. కరెక్ట్గా అక్కడ వచ్చేసి ఆఫ్ అయితే ఆగింది మా కారు ముందు. ఇంకా కారు ముందుకు వెళ్దాని అర్థమైపోయిందేమో, నిజంగా దేవుడు ఉన్నాడు అనడానికి నిదర్శనం అదేనమాట. ఇంకా కారు మీకు ముందుకు వెళ్దు, ఇక్కడే ఉండండి అన్నట్టుగా దేవుడు అయితే ఉన్నాడు. కానీ మా ఆయన ఆ ఇరవైలో అయినా సరే ఎలాగోలా వెళ్ళిపోదాం, ఈ నైట్ ఎక్కడ ఉంటామని చెప్పి అన్నారు. కానీ ఆ ఉండడం వల్ల మేము ఆగిపోవాల్సింది అక్కడే. కానీ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అంటే ఊరికి దూరంగా అడవికి దగ్గరగా అయితే చేరుకున్నాము. కారు అయితే అస్సలు ముందుకు వెళ్ళలేదండి. మాకు అనిపించింది ఆవు రూపంలో దేవుడే వచ్చి మమ్మల్ని ఆపాడేమో అక్కడ, మేము ఆగిపోతే బాగుండు కదా, ఎందుకు మళ్ళీ వెళ్ళామా అనిపించింది. ఇంకా ఏం చేస్తాం, ఒక కారు పక్కన అవ్వట్లేదు, అసలు తోసినా కూడా వెళ్ళట్లేదు, పొగలు వచ్చేస్తూ ఉన్నది, నెట్టినా ఏమైనా అసలు అవ్వట్లేదు అనమాట. అవ్వకపోయేసరికి మాకైతే చాలా బాధ అనిపించి అడవుల్లో ఎటు కాకుండా ఉండిపోయాం.
కార్ ఏదో ప్రాబ్లం అయింది ఫ్రెండ్స్, చూస్తున్నారా?
ఆడపిల్లలతో మా ఆయన అయితే ఒక పక్కన ఫ్రెండ్స్కి ఫోన్లు, వాళ్ళు కూడా వన్ హండ్రెడ్ కాల్ చేసి ఏదో హెల్ప్ తీసుకో, ఇంకా ఉంటాయి కదండి వెహికల్ తీసుకెళ్ళి వాటికి ఫోన్ చేసి అన్నారు.
ఫోన్ అయితే వస్తుంది, ఫోన్ వస్తుంది. హలో హలో.
వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేస్తూనే ఉన్నాం, వాళ్ళు వస్తాం ఇప్పుడు బయలుదేరినా కానీ గేట్ దాటనివ్వరు కదా, తెల్లవారికి వస్తామని చెప్పారు. ఇంకేం చేయాలో తెలియలేదు. మళ్ళీ అదే ఆవు వచ్చిందండి. అంటే ఊరు దాటేసి కొంచెం దగ్గరికి వచ్చామని చెప్పాం కదా అడవికి, మళ్ళీ సేమ్ ఆవు ఒకటి వచ్చి వెనకాలే ఉందండి. ఆ కారు బంద్ అయినా కానీ లైట్లు అయితే ఆన్లోనే ఉన్నాయి. ఏంటా ప్రాబ్లం అని చూస్తే నిజంగా అదేమంటారు, బ్రేక్ దగ్గర ఏదో చిన్న క్లిప్ లాంటిది ఊడిపోయిందంట. ఆ క్లిప్ పెట్టగానే కారు అయితే మళ్ళీ యథావిధిగా స్టార్ట్ అయింది. చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా దేవుడు ఉన్నాడు అనడానికి నిదర్శనం అదే. లేకపోతే నైట్లో అడవుల్లో ఎక్కడ ఉండాలి ఏంటని చాలా చాలా భయం వేసింది మాకు. నిజంగా దేవుడు చాలా నిజంగా హెల్ప్ చేశాడైతే అని అన్నంత అనిపించింది అనమాట.
కారు ముందుకెళ్ళట్లేదు.
కారు ముందు ఆవు కూర్చుంది, ఎలాగెళ్తుంది?
ఫ్రెండ్స్ చూడండి, ఆవునైతే నేను ముట్టుకుంటున్నాను. ఆవైతే నన్ను ఏం అనట్లేదు.
ఐషు ఎందుకు అలా వస్తుంది వీడియో చూడు ఒకసారి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కార్ మా అయితే ట్రబుల్ ఇచ్చింది. మేమైతే మంచిగా శ్రీశైలం వెళ్దాం అనుకున్నాం. మూడు రోజులు మంచిగా ట్రిప్ ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. కానీ ఆ కార్కి ఏమైందో తెలీదు, ఫుల్ అయితే ఆగిపోయింది. ప్లస్ ఇక్కడ మేము ఆగిపోయినందుకు ఇక్కడ అయితే ఒక ఆవు అడ్డంగా ఉంది. ఇప్పుడు మేము ఎలాగెళ్ళో కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ మాకు. మీరు హెల్ప్ చేయగలిగితే కొంచెం కామెంట్ చేయండి, ఏం చేయగలుగుతాం మేము.
నాకు నిద్ర వస్తుంది ఫ్రెండ్స్, కానీ కారు వల్ల పడుకునే అవ్వట్లేదు.
పాపతో మాట్లాడాను, సరే ఇంటికి వెళ్ళి చేయనానా అన్నాను.
కారు ఆగిపోయిందని చెప్పి డీప్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్.
నా పైట కొంగున నీర అంటుంది. ఇంకా చెప్పవసరం లేదు.
నేను ఎంజాయ్ చేస్తున్నా ఖాళీ.
ఫస్ట్ అంతే ఏడ్చింది, ఇప్పుడేమో చూడండి ఫ్రెండ్స్, ఆవుతో ఫోటో దిగింది.
ఇప్పుడు
అది పొడుస్తుందన్న భయంతో మొక్కుకుంటుంది.
ఆవు.
అయ్యో ఇక్షిత్ ఎంత గట్టిగా కొట్టింది తెలుసా?
లక్ష్మీదేవి.
కొట్టిన దగ్గర కొట్టిన దగ్గర కొట్టి చంపేసింది.
ఫ్రెండ్స్ మేము కార్ ట్రబుల్లోనే ఉంది ఇంకా అయితే.
అయ్యో చచ్చిపోయావా?
నెమ్మదిగా ఇంకా అడవులన్నీ దాటుకుని ఒక హోటల్కి అయితే వచ్చేసామండి. మేము ఎప్పుడు శ్రీశైలం వెళ్ళినా కానీ మీల్స్ అయితే తినేసేటట్టు ఉంటే అక్కడే తింటాం. ఇక లేట్ అయిపోయింది కదా, పార్సిల్ కట్టించుకొని మళ్ళీ రూమ్స్ దొరుకుతాయో దొరకవని అదో డౌట్, అందుకని చెప్పి పార్సిల్ అయితే కట్టించేసుకున్నాం అనమాట. కట్టించేసుకుంటే మొత్తం మూడు పార్సిల్ అయితే తీసుకున్నాం, వెజిటేబుల్ మీల్స్. అది తీసుకొని ఇంకా ఒక అట్ట బాక్సులు అయితే పెట్టి ఆకలి పెరుగు అవన్నీ అయితే ఇచ్చారు. అవన్నీ తీసుకుని రూమ్కి అయితే వెళ్ళిపోతాం
ఇంకా తాగుతున్నాం అది. మంచిగా థమ్స్అప్ తీసుకుందాం అంటే మమ్మీ ఫస్ట్ స్ప్రైట్ అనుకున్నా, స్ప్రైట్ లేదంట. ఈమె కావాలని చెప్పి నన్ను లిమ్కా తీసుకోమని చెప్పింది.
కదండి, బాగుంటుంది కూడా టేస్ట్.
ఇప్పుడు తిన్నది ఏమైనా సరే ఒక్కసారి చెప్పినంటే ఇంకోసారి చెప్పాను మళ్ళీ ఆ జోలికే పోను పోనంతే.
ఎందుకే చెప్పాలి కదా
అరే దాగా
తాగి. ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా అయితే చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేసాం. ఏంటన్నది ఎందుక చాలా రెండు గంటలు అయితే అడవిలో టెన్షన్ పడిపోయాం ఫ్రెండ్స్ మేము. ఆ టెన్షన్ ఎందుకు పడ్డాం ఏంటన్నది మీకు వీడియోలో చెప్తాను. వీడియో మొత్తం అయితే చూడండి. నిజంగా దేవుడు అన్నాడు అన్నదానికి ఒక నిదర్శనం ఉంది. అది ఎలాగా ఏంటి ఎందుకన్నది నేను చెప్తాను ఫ్రెండ్స్.
మమ్మీకి ఆకలేస్తుంది, సిగ్గు లేకుండా ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తుంది గైస్.
సాంబార్ కొంచెం ఎక్కువ వేయమని చెప్పు.
మమ్మీ తినేది లేదు, పీకేది లేదు. అమ్మా మొత్తం తాగద్దు. అరే ఏమైంది కీత్? ఏమైంది చెప్పురా. అరే ఏం కాదు చెప్పురా, ఆకలి అవుతుంది పాపం, ఏం చెప్పాలో అర్థం కావట్లే. కీత్ రూములు దొరుకుతాయి అంటావా?
దొరికితే
ఏడా?
రూముల్లో
శ్రీశైలం.
ఆహా, నేను రోడ్డు మీద ఆ రూములు.
ఇంక మీల్స్ బాక్స్ కారులో పెట్టేసి నెమ్మదిగా మళ్ళీ మా ప్రయాణం అయితే స్టార్ట్ చేసామండి. ఇది వెళ్ళే దారిలో సాక్షి గణపతి అయితే ఉంటుంది. సాక్షి గణపతి శివాలయం అంటే ఇప్పుడు మనం శ్రీశైలం వెళ్ళిన తర్వాత శివపార్వతిని దర్శనం చేసుకున్న తిరిగి వచ్చేటప్పుడు సాక్షి గణపతి టెంపుల్కి అయితే తప్పనిసరిగా వెళ్ళాలి. ఎందుకంటే శివపార్వతుల దర్శనం చేసుకున్నాం, మా కోరికలు ఇవని చెప్పి సాక్షి గణపతి దగ్గర సాక్ష్యం అయితే చెప్పాలి. డ్యాంలో అంత వాటర్ ఏమి ఎక్కువ లేవండి, డ్యామ్ కూడా ఎక్కువ ఏమి ఓపెన్ చేసి లేదు. ఇంకా అదైతే వీడియో తీయలేదు, ఎప్పుడు అదే తీస్తున్నాను కదా బోర్ కొడుతుంది అని చెప్పి ఇంకా నెమ్మదిగా బయలుదేరి వచ్చేసామండి. ఇంకా మేము ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ గణేష్ సదన్కే వస్తాము. అప్పుడు టైం వచ్చేసి పన్నెండు. రూమ్స్ ఉంటాయా ఉండవా అనుకుంటూ వెళ్ళామండి. రూమ్స్ అయితే దేవుడి దయ వల్ల రూమ్ అయితే ఒకటి అయితే దొరికింది, ఏసీ అనమాట.
ఇలా ఎంటర్ అవ్వగానే ఇలాగా అనమాట.
ఏసీ వేసుకోపోయినా కానీ తీసుకున్నాము. గీజర్ అవన్నీ అయితే ఉంది, ఇంక ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది అనమాట.
ఇదైతే ఎక్స్ట్రా బెడ్ ఇచ్చారు చూడండి.
రూమ్ అయితే చాలా బాగుంది. వెళ్ళేసరికి పన్నెండు పన్నెండు పావు అయిపోయింది.
వచ్చిన వెంటనే పడిపోయింది పోతులాగా.
ఇంకా ఫ్రెష్ అయిపోయి స్నానాలు అవి చేసాం.
వాళ్ళ మామ లేపలేదని మా లగేజ్ చూసారా ఎంత ఉందో.
ఇక్కడ భోంచేద్దు లేగవే అంటే నాకు నిద్ర వస్తుంది, నేను భోంచేయను అంటుంది మా మేనగోళ్ళు. ఇంకా అందరం భోంచేసేసామండి.
అది వచ్చేసి దిండు అనమాట తినడానికి.
భోంచేసేసి కాసేపు కబుర్లు అంటే ఒక మీల్స్ ఆల్రెడీ మిగిలిపోయింది. కాసేపు కబుర్లు చెప్పేసుకొని ఇంకా పొద్దున ఎన్నింటికి లేవాలి ఏంటని చెప్పేసి అనుకొని ఇంక మంచిగా పడుకుని పోయామన్నమాట.
ఇచ్చాడు మంచిగా బట్టలు పెట్టుకోవడానికి.
రూమ్స్ అయితే చాలా బాగుంటాయి, ఇంక మన సొంత ఇంట్లో ఉన్నట్టయితే ఉంటుంది ఫీలింగు. ఇంకా వీడియోలు అన్నీ వచ్చేసి part one, part two, part three కింద అయితే పెడతానమాట. వీడియోలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇలాగ ఒకటి ఉంది
ఈ వీడియో ఇంతటితో అయితే ఆపేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
మంచిగా. ఇక్కడైతే మంచిగా బాత్రూమ్ ఒకటి ఇచ్చారు.
నచ్చితే కనుక please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
ఇక్కడైతే మంచిగా
అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్.
మంచిగా.